Hi friends, welcome back to my channel Raghavendra Hub. మనకి ఇవాళ డిఎస్సి ఆఫీస్ నుంచి మనకు ఒక ముఖ్యమైన వార్త అయితే రావడం జరిగింది. అదేంటంటే డిఎస్సి పరీక్షలు జూలై పదిహేడు నుంచి మాత్రమే నిర్వహిస్తామని వాళ్ళు ఖచ్చితంగా ఈసారి తేల్చి చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి పరీక్షలు మాత్రం జూలై పదిహేడు నుంచి స్టార్ట్ అవబోతున్నాయి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రిపరేషన్ మాత్రం ఆపకండి. అదేవిధంగా ఈరోజు డిఎస్సి వారు ఏం చెప్తారంటే అప్లికేషన్ గడువు ఇవాళతో యాక్చువల్గా అయితే ఇవాళతో ముగియనుంది. కానీ మనకు జూన్ ఇరవై వరకు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు అండి. జూన్ ఇరవై వరకు రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా జూన్ ఇరవై తర్వాత maybe three or four days మనకు ఎడిట్ ఆప్షన్ ఇస్తారో లేదో చూడాలి. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ మనకు ఇవ్వడం జరుగుతుంది. కానీ మనకు అప్లికేషన్ గడువు మాత్రం ఖచ్చితంగా మనకు జూన్ ట్వంటీ వరకు అయితే పొడిగించారు. ఆ విషయం మీరు గుర్తుంచుకోవాలి. కాబట్టి ఎటువంటి ప్రిపరేషన్ ఇంకా స్టార్ట్ చేయకపోతే ఖచ్చితంగా అందరూ స్టార్ట్ చేయండి. ప్రిపరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపకండి. అదేవిధంగా పరీక్ష తేదీ ఏంటంటే జూలై పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు అని చెప్పి డిఎస్సి పరీక్షలు చెప్పారు. అదేవిధంగా టెట్ పరీక్ష ఫీజు తగ్గించాలని మన నిరుద్యోగుల తరపున చాలామంది పోరాడుతూ చేస్తున్నారు. కానీ అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. ఇంకా మనకు టెన్ డేస్ మాత్రమే టైం ఉంది అప్లికేషన్ చేసుకోవడానికి. టెట్ మాత్రం మరి చూడాలి ప్రభుత్వం ఏం చెప్తుందో. అదేవిధంగా టెట్ ఎగ్జామ్ మనకు మే ట్వంటీకి మాత్రం నిర్వహిస్తున్నారు. మే ట్వంటీ నుంచి మే థర్టీ వరకు అయితే నిర్వహిస్తారు. మీ ప్రిపరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితులలో ఆపకండి. పేపర్ టూ వాళ్ళు ఖచ్చితంగా ఎవరైనా క్వాలిఫై కాకపోతే టెట్కు మాత్రమే చదవండి. నా పేపర్ వన్లో అయినా పేపర్ టూలో అయినా నాకు బార్డర్ మార్క్స్ వచ్చాయి, నేను ఏం చేయాలని అని బాధపడితే మాత్రం ఖచ్చితంగా టెట్కు మాత్రమే చదవాలండి. ఎందుకంటే టెట్లో ఒక్క మార్కు పెరిగినా కూడా మనకు డిఎస్సిలో చాలా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే జస్ట్ పాయింట్ పాయింట్ వన్లో కూడా జాబ్ పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ ఇన్స్పిరేషన్ తీసుకొని ఖచ్చితంగా టెట్లో కూడా మంచి మార్క్స్ తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. టెట్లో మంచి మార్క్స్ ఉంటేనే డిఎస్సికి ధైర్యంగా చదవగలుగుతాం, ధైర్యంగా రాయగలుగుతాం. అదేవిధంగా మీ ప్రిపరేషన్ మాత్రం ఎక్కడా ఆపకండి. కొంతమంది మా మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు కోచింగ్కి వెళ్ళాలా వద్దా, మరి ఏంటి ఈ టైంలో మనం చదవగలుగుతామా ఏంటి అని. నా సజెషన్ ఏంటంటే ఈ టైంలో కోచింగ్ మాత్రం అస్సలు వెళ్ళొద్దండి. టెట్కైనా డిఎస్సికైనా ఎక్కడికి వెళ్ళొద్దు. కావాలంటే ఏదైనా యాప్స్ ఏమైనా దొరికితే మీకు రాని సబ్జెక్టులు అన్నీ తీసుకోకుండా మీకు ఏదైతే టఫ్ సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్టులోనే మాత్రమే మీరు ఒక యాప్ తీసుకోండి. ఏదైనా ఒక నమ్మకమైన తగిన మీ సార్ వాళ్ళ తరపు నుంచి అయినా మీ ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి అయినా ఏదైనా మంచి యాప్స్ వాళ్ళు కొన్ని ఉన్నాయి, ఆ యాప్స్ తీసుకొని ప్రిపరేషన్ అవ్వండి. ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ కానీ సంథింగ్ ఏదైనా అని పర్లేదు. యాప్స్ మీకు కష్టమైన సబ్జెక్ట్ మాత్రమే దాని మీద స్ట్రెస్ చేసుకోవడానికి ఆ యాప్ తీసుకొని చదువుకోండి. కాబట్టి నన్ను అడిగితే అన్నిటికైనా మార్గం ఏంటంటే ఆ యాప్స్ వద్దు, ఆ కోచింగ్ వద్దు. ఏదైతే ఉందో మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటి వాళ్ళు అయితే సెకండ్ క్లాస్ రెండో తరగతి నుంచి పదవ తరగతి వరకు మన తెలంగాణ అకాడమీకి సంబంధించినటువంటి బుక్స్ తీసుకొని line to line, pin to pin చదవండి చాలు. మనకు అదే ఆయుధం, అదే మనకు లైఫ్ని నిలబెట్టే పుస్తకం కూడా తెలుగు అకాడమీ బుక్కే. ఎందుకంటే మనకు డిఎస్సిలో మాత్రం ఎటువంటి పాయింట్స్ పాయింట్స్ కూడా ఖచ్చితంగా డిఎస్సిలో క్వశ్చన్స్ మనకు ఆ టెక్స్ట్ బుక్స్ నుంచి మాత్రమే అడుగుతారు. ఆ టెక్స్ట్ బుక్స్ నుంచి బయటికి వెళ్ళడానికి సమస్యనే లేదు. ఒకవేళ ఇన్ కేస్ బయటికి వెళ్ళినా కూడా వాడు మా ఎక్కువ డెప్త్గా అయితే వెళ్ళడు. కాబట్టి ఆ టెక్స్ట్ బుక్లో ఉన్న మ్యాటర్ను బేస్ చేసుకొని మాత్రమే క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా line to line, each and every line కూడా ఇంపార్టెంటే. మనకు చిన్న ఉన్నప్పుడు మనకి ఈ లైన్ ఇంపార్టెంట్, ఈ లైన్ ఇంపార్టెంట్ అని ఎగ్జామ్లో చదువుతాం కదా, అది అది కాదండి. ఎవ్రీ లైన్ అనేది ఇంపార్టెంట్ మనకు. మన అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ప్రతి పాయింట్ను కూడా చదవండి. ఎస్జిటి వాళ్ళు అయితే రెండవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఖచ్చితంగా చదవాల్సిందే. అదేవిధంగా ఎస్జిటి వాళ్ళు రెండు నుంచి ఎనిమిదో తరగతి వరకు లైన్ టు లైన్ ప్రతి సబ్జెక్ట్లో ప్రతి లైన్ చదవండి. అదేవిధంగా ఎయిత్ నైన్త్ టెన్త్లో ఒకవేళ ఎయిత్ వరకు ఏదైతే ఉందో దాన్ని అప్స్టాండర్డ్గా నైన్త్ టెన్త్ చదవండి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు సిక్స్త్ టు టెన్త్ మొత్తం అన్నీ చదవాల్సిందే. సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, టెన్త్ వరకు క్లాస్ వరకు లెవెల్స్ ఏదైతే ఉన్నాయో, ఇంటర్మీడియట్ లెవెల్స్లో ఉన్నాయో ఆ ఇంటర్మీడియట్ బుక్స్ వరకు ఖచ్చితంగా చదవాల్సిందే. కాబట్టి మనకు జూలై పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు మనకు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మినిమం త్రీ మంత్స్ టైం ఉంది మనకు. దీన్ని ఖచ్చితంగా యూస్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.